దాదాపు 2000 సంవత్సరాల క్రితం సమస్త మానవాళిని రక్షించుటకు తన మహిమను మరియు తన పరలోక సింహాసనమును వదిలివేసి యేసు ఈ లోకానికి వచ్చారు.
2000년 전 예수님께서 인류를 구원하기 위해서 하늘의 모든 영광 보좌를 버리시고 이 땅까지 오셨습니다. 그러나 이 땅에 하나님을 믿고 메시아를 믿는다라고 하는 그런 수많은 믿음을 가졌노라고 하는 사람들이 예수님의 이 땅에 오심을 그다지 달가워하지를 않았습니다.
అయితే ఆ సమయంలో దేవుణ్ణి విశ్వసిస్తున్నామని మరియు మెస్సయా యొక్క రాకడను విశ్వసిస్తున్నామని చెప్పుకున్న అనేక ఇశ్రాయేలీయులు యేసు ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఆయనను స్వాగతించలేదు.
왜냐하면 자신들의 어떤 생각처럼 칭송받고 또 환영받는 이런 어떤 그 삶을 사시지 못하셨기 때문입니다.
వారి అంచనాలకు విరుద్ధంగా ఆయన జీవితం ప్రశంసించబడుటకు మరియు గౌరవించబడుటకు యోగ్యమైనదిగా కనపడలేదు. ఈ కారణంగా ఆయన స్వాగతించబడలేదు. ఆయన రాజులకు రాజుగా మరియు ప్రభువులకు ప్రభువుగా ఈ లోకంలోకి వస్తారని వారు తలంచారు.
그들의 생각에는 만왕의 왕 만주의 주로 이 땅에 임재하실 줄로 생각했고, 이 땅에 또 육체를 입고 달려오신다 하더라도 만민들이 전부 알아보고 추앙하고, 그 당시에 이스라엘의 그 형편이 로마의 그 압제를 받고 있던 상황 속에 있으니까 로마인들도 다 물리쳐 주시고 하나님을 믿는 이스라엘을 위하여 눈에 두드러지는 그런 큰 어떤 업적과 역사를 일으켜내실 걸로 생각했습니다.
ఆయన ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చినప్పటికీ ప్రతి ఒక్కరూ ఆయనను గుర్తించి స్వాగతిస్తారని కూడా వారు తలంచారు. ఆ రోజులలో ఇశ్రాయేలీయులు రోమా సామ్రాజ్యం యొక్క అణిచివేతలో ఉన్నారు కాబట్టి దేవుణ్ణి విశ్వసించిన ఇశ్రాయేలు ప్రజల కొరకు మెస్సయా రోమీయులను నాశనం చేయాలని, విశేషమైన విజయాలు సాధించాలని మరియు అద్భుతాలు చేయాలని వారు ఆశించారు.
그러나 이 그리스도의 모습은 자신들의 그 생각과는 전혀 동떨어진 그러한 모습으로 이 땅에 출현하셨습니다.
ఏమైనా వారి అంచనాలకు పూర్తిగా విరుద్ధమైన రీతిలో క్రీస్తు ప్రత్యక్షమయ్యారు.
그러나 하나님의 섭리는 사람의 생각과 하늘과 땅의 차이가 있는 것처럼 다르다고 했습니다.
ఆకాశములు భూమికి భిన్నంగా ఉన్నట్లుగా దేవుని యొక్క చిత్తము మానవుల తలంపులకు భిన్నమైనదని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యమిస్తున్నది.
우리 사람의 어떤 생각은 이래하면 좋을 것 같아 싶지만 하나님께서는 인류를 구원하시는 그 방법이 결코 그런 방법이 아니었습니다.
సమస్త మానవాళిని రక్షించుటకు దేవుడు మంచి మార్గముగా భావించే దానికి సమస్త మానవాళిని రక్షించుటకు మానవాళి మంచి మార్గముగా భావించే దానికి పూర్తిగా భిన్నమైనది.
이래서 예수님께서도 그들의 어떤 생각과 모습, 다른 어떤 생활 방식으로 우리와 똑같이 지내시다가 보니까 이제 그들에게 실족할 수 있는 어떤 상황이라는 것이 올 수밖에 없기 때문에 예수님께서 나로 인하여 실족치 아니하는 자가 복이다,
యేసు ఒక సాధారణ జీవితం జీవిస్తూ ఇశ్రాయేలీయులలో ఒకరి వలె కనపడెను కనుక ఆయన యొక్క రూపము మరియు జీవనశైలి వారి ఆలోచనలకు విరుద్ధంగా ఉండెను. అలాంటి నిర్దిష్టమైన పరిస్థితులు ప్రజలను పడిపోయేలా చేస్తాయని ఆయన ఎరిగియుండెను. అందుకనే ఆయన నా విషయమై అభ్యంతరపడనివాడు ధన్యుడు అని చెప్పారు.
그 말씀을 주시게 된 것입니다. 예수님의 삶, 우리 인생의 삶과 똑같은 삶을 사셨습니다.
మనం మన జీవితాలను జీవించినట్లుగానే యేసు తన జీవితాన్ని జీవించారు.
아버지는 요셉, 어머니는 마리아, 또 육적인 형제 자매들이 다 있었고, 이런 삶을 살다가 보니까 많은 사람들이 사람인데 어떻게 하나님이 될 수 있느냐, 갈릴리 출신이 어떻게 선지자가 될 수 있느냐, 선지자의 등급조차도 생각을 안 하고 있었다, 이러한 어떤 위치에 또 계셨습니다.
ఆయన తండ్రి యోసేపు, ఆయన తల్లి మరియా మరియు ఆయనకు భౌతికమైన సోదరులు మరియు సోదరీలు కూడా ఉండెను. ఇది తన పరిసర జీవితము కనుక అనేక ప్రజలు ఈ మనుష్యుడు దేవుడెలా కాగలడు? గలిలయ నుండి ఎవరైనా ఎలా ప్రవక్తగా మారగలరు అని తలంచారు. ఇశ్రాయేలీయులు యేసును ఒక ప్రవక్త స్థాయిలో కూడా పరిగణించలేదు. ఇందువల్లే యేసు నా భౌతిక రూపము ద్వారా ఆత్మీక ప్రపంచాన్ని గ్రహించుటకు ప్రయత్నించుటకు బదులుగా మీరు విశ్వాసపు ఆత్మీక కన్నులతో నన్ను చూడవలెను.
그래서 예수님 주신 말씀, 육적인 어떤 나의 모습을 통해서 영적인 세계를 이해하려고 할 것이 아니라 영적 믿음의 눈으로서 나를 바라보게 되면 내가 왜 이런 일을 하고 있는지 이해를 하게 될 것이다 했습니다.
అప్పుడు నేను ఈ కార్యములన్నీ ఎందుకు చేస్తున్నానో మీరు గ్రహించెదరు అని చెప్పారు.
어린 나귀를 타고 예루살렘 성에 입성하시는 것이나 떡과 포도주를 가지고 나아갈 다락방에서 새 언약을 선포하신 그러한 장면들이나 이런 모든 내용을 보면 결국 성경에 예언이 다 되어 있었던 부분들이었습니다.
యేసు ఒక చిన్న గాడిదను ఎక్కి యెరూషలేములో ప్రవేశించారు. మరియు ఆయన మార్కు మేడగదిలో రొట్టె మరియు ద్రాక్షారసంతో క్రొత్త నిబంధనను ప్రకటించారు. పరిశుద్ధ గ్రంథంలో అప్పటికే వ్రాయబడిన ప్రవచనాలకు అనుగుణంగా ఆయన ఈ విషయాలన్నిటినీ నెరవేర్చారు.
그걸 이제 그 당대 하나님을 기다리고 메시아를 기다렸던 하나님을 믿노라고 하는 사람들이 몰랐을 뿐이죠.
ఏమైనప్పటికీ, ఆ రోజులలో దేవుణ్ణి విశ్వసిస్తున్నామని చెప్పుకునే ప్రజలు మెస్సయ రాకడ కొరకు వేచిచూస్తూ ఈ ప్రవచనాలు నెరవేరబడటం గ్రహించలేదు. జ్ఞానము లోపించిన దేవుని ప్రజలకు ఏమి జరుగునని హోషేయా ప్రవక్త చెప్పెను.
그래서 호세아 선지자는 내 백성이 지식이 없으면 어떻게 된다고 했죠?
అతను దేవుని ప్రజలు జ్ఞానము లేకపోవటం వల్ల నాశనమగుదురు అని చెప్పారు.
망한다라는 그런 말씀을 남겼습니다.
నేను ఈ ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
말씀 마치도록 하겠습니다. 감사합니다.
ధన్యవాదములు.